రావోయి నందనారారమ్ము తండ్రి మావాడవైతివి మానుము శంకా, నీవిట్టి ఘనుడని నీకు జెప్పితిని.
ఎవరైనా నిట్లు విందురా విని సంశయింపకెవరైనా నిట్లు కందురా. సవరించు కొనుము బోధ వివరించి నే చెప్పేద ఎవరేమనినా గాని ఇక నేల శంక నీకు. ఎవరైనా నిట్లు విందురా విని సంశయింపకెవరైనా నిట్లు కందురా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు నలభై నాలుగవ ద్విపదార్థం. ఈ ద్విపదార్థంలో బాలరామ పండితుల వారు గురుదత్తాభయదాన ప్రదానం చేస్తూ ఉన్నారు శిష్యునకు. గురు శిష్య న్యాయంలో శివరామ దీక్షిత సాంప్రదాయంలో ఈ గురుదత్తాభయ ప్రధానము అనబడేటువంటిది చాలా ఘనమైనది. శిష్యుడు పొందవలసినది, గురువు అనుగ్రహించవలసినది. అది పొందినప్పుడు మాత్రమే గురు శిష్య న్యాయము అనేది న్యాయంగా ఉంటుంది, సమ్మతంగా ఉంటుంది. ఆ అభయాన్ని పొందాలి. అసలు గురుదత్త అభయప్రధానము అంటే ఏంటి? శిష్యుడు గురుదేవునకు తన యొక్క తనుమన ధనాల్ని అర్పించాడు. అర్పించి గురుదేవుని కరుణామృత దృష్టి ప్రసరించేందుకై అశరీరునైనటువంటి గురుదేవుని సశరీరులుగా ప్రార్థన చేశారు, పూజించారు, చతుర్విధ శుశ్రూషలు ఆచరించారు. అలాంటి శిష్యుని మీద కనికరముతో గురుదేవులు హస్తమస్తక సంయోగము గావించి త్రివిధ దీక్షలను ప్రసాదించి త్రిలక్షణములను ఎరిగించి త్రిమంత్ర గోప్యములను అందచేసి ఆ శిష్యుని యొక్క శంకను నివృత్తి చేస్తారు. నివృత్తి చేసి ఇక తనను శిష్యునిగా దత్తత తీసుకున్నారు. ఇక్కడ గురుదత్తము అంటే గురువునకు శిష్యుడు అర్పణమైపోయాడు. ఇక అక్కడ శిష్యుడు లేడు.
శిష్యుడు గురుస్థానాన్ని అలంకరించాడు. అలాంటి అభయదానాన్ని అనుగ్రహించారు గురుదేవులు. అనుగ్రహించటము అనబడేటువంటిది అది ఆ శిష్యుని యొక్క ఆసక్తి, శిష్యుని యొక్క శ్రద్ధ, గురుదేవునితో పాటు పయనించేటువంటి విధానం, అంటే బోధతో పాటుగా ఏ మరుపాటుగా కూడా తొట్టుపాటు లేకుండా గురువు బోధించేది సమస్తము కూడా అందుకొని అదై ఉండాలి, బోధరూపుడై ఉండాలి. బోధరూపకమైనటువంటి ద్వాదశి ఏదైతే ఉన్నదో అది అవ్వాలి శిష్యుడు. ఇది ప్రత్యేకంగా అయ్యేదేమీ కాదు. బోధను ఆరూఢాతీత స్థితిలో తాను పొందిన పిమ్మట ఇక తనకు శంక లేదు, నేను అనే అభిమానం లేదు, పామరత్వం సమస్తము కూడా ఉరిగిపోయింది. ఈ ప్రాకుతూ ఉండబడేటువంటి ఎరుక తన యొక్క చేష్టలను అది లేనిదే కాన లేనిది లేనట్లుగానే లేకుండా పోయినది. ఇంతకాలం ఉన్నట్లుగా భ్రమింపజేసినటువంటిది ఏదైతే ఉన్నదో అది భ్రాంతి చేష్టలు వీడింది. లేనిది లేనట్లుగా ఎరుకైన పిమ్మట ఎరుకైనదేదో ఎరుకకే అది విచిత్రమైంది. చూస్తుండగానే తనకు తానే లేనిదయింది. అందుకని గురుదేవులు ఆ శిష్యుని మీద అమితమైనటువంటి పుత్ర వాత్సల్యంతో అంటూ ఉన్నారు, అభయ ప్రధానాన్ని చేస్తూ ఉన్నారు. రావోయి నందన రారమ్ము తండ్రి, రావోయి నందన రారమ్ము తండ్రి, మావాడవైతివి మానుము శంక, నీ విట్టి ఘనుడని నీకు చెప్పి తిని. నీవు ఘనుడవని పరిపూర్ణ బోధకు అధికారివని నీకు చెప్పానయ్యా. అలాంటి ఘనత్వం ఉన్నది నీలో, చలనము లేని ఘన స్థితిలో ఉన్నది నీ యొక్క మనస్సు. అందుకునేటువంటి ఆ నిజ నైజము ఏదైతే ఉన్నదో అలా ఉన్నది నీ పద్ధతి. అందుకే నీవు దీనికి అర్హుడవని, అందుకోజాలినటువంటి సమస్త అర్హతలు నీకున్నవని నిజగురు బోధను చెప్పింది చెప్పినట్లుగా విని, వినినది ఏదో గురుదేవుని కరుణతో కరుణామృత దృష్టితో కంటావు అనే ఉద్దేశంతో నీకు చెప్పానయ్యా. అంతేగాని నీ యొక్క మిగిలినటువంటి భౌతిక సంబంధమైనటువంటి విషయాలను చూసి నేను నీకు చెప్పలేదు. నీవేదో ఉన్నత కుల సంజాతుడవనో, లేకపోతే విద్యా సంపన్నుడవనో, లేక అత్యంత కోటీశ్వరుడవనో, అంటే ధనరూపంగా ఇలా చెప్పలేదు.
నీవు నా బోధను ఆశాంతము అందుకునేంత ఘనత్వం నీలో ఉన్నది కాబట్టి నీకు చెప్పాను. కావున రావో ఈ నందన. ఎదురుగానే ఉన్నాడు శిష్యుడు, కానీ పిలుస్తున్నాడు. తనలో ఇముడ్చుకునేందుకు పిలుస్తూ ఉన్నాడు. అప్పటి వరకు గురు శిష్యులు విడిగా ఉన్నారు. అందుకే తనలో దేనిలో పరిపూర్ణములో గురు శిష్యులు లేరు అనేటువంటి విధానంతో శిష్యుని రమ్మంటున్నాడు. నందన కుమార రారమ్ము తండ్రి. ఇక్కడ కుమార అంటూ ఉన్నారు, తండ్రి అంటూ ఉన్నారు. రెండూ కూడా అత్యంత ముప్పిరికొన్నప్పుడు మాత్రమే ఇలాంటి మాటలు వస్తుంటాయి. నాయన కుమారా అలా ఎంతో అనునయంతో పిలుస్తూ ఉన్నారు ఆ శిష్యుని. శిష్యుడే తనయున్నాడు గురుదేవులు ఇక్కడ. మావాడవైతివి, ఇప్పటి వరకు ఎవరి వాడవై ఉన్నావు నువ్వు? లోకవాసివై ఉన్నావు. మీ తల్లిదండ్రులకు జన్మించినటువంటి ఆ మాంస పిండంగా ఉన్నావు. గురుదేవుని యొక్క కరుణతో నీవు ఏమీ లేనివాడవయ్యావు. ఇక్కడ మనకు పెద్దలైనటువంటి వారు ఈ మరుపు, సుషుప్తి, సమాధి, మూర్ఛ వీటితో పాటు మరణాన్ని కూడా చెప్తారు, పరిపూర్ణానికి సాటిపరుస్తారు. ఇక్కడ శిష్యుడు తను అంతకు మునుపు ఉండబడేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో దానిని మారాడు. ఇక్కడ నిజంగా చచ్చిపోయాడు శిష్యుడు. ఏ శిష్యుడు అంతకు మునుపు ఉండబడేటువంటి అహం ఏదైతే ఉన్నదో ఆ అభిమానం చనిపోయినది. కావున మరలా జన్మించి గురు పుత్రుడయ్యాడు ఇక్కడ. అందుకే మావాడవైతివి, అంతకు మునుపు ఉన్న చేష్ట, పూర్వపు చేష్ట ఏదైతే ఉన్నదో ఆ చేష్ట విడిపోయినది ఇక్కడ. సశరీరులుగా ఉండబడేటువంటి విధానాన్ని తాను ఉండంగానే సశరీరిగా ఉండి అశరీరమైనటువంటి విధానం ఎలా ఉంటుందో ఆ పద్ధతిలోకి అరుదించమని శిష్యుని రమ్మంటున్నాడు. ఇక సంశయం మాను అంటున్నాడు. అందుకే నీకు చెప్పాను అంటున్నాడు. అని ఎవరైనా నిట్లు విందురా, విని సంశయింపాకెవరైనా నిట్లు కందురా. ఇంతవరకు నేను చూడలేదు శిష్య, నీలా చెప్పినది చెప్పినట్లుగా విని ఇక విన్నదానిలో గురువాక్యమునందు గురుబోధయందు ఏమాత్రము కూడా తొట్రుబాటు లేక సంశయింపక సంశయ నివృత్తి చేసుకుని చెప్పిన దానిని దర్శించినటువంటి వారు ఎవరూ లేరు. అందుకే ఎవరైనా నిట్లు విందురా విని సంశయింపకెవరైనా నిట్లు కందురా, ఎవరూ లేరయ్యా. అది ఆ గురు శిష్యులకే కుదిరినది, అది ఆ అన్యోన్యత. అందుకే అభయ ప్రదానం చేస్తూ ఉన్నారు గురుదేవులు. సవరించుకొనుము బోధ వివరించి నే చెప్పేదా, సవరించుకొనుము బోధ వివరించి నే చెప్పేదా, నెవరేమని నాను గాని ఇక నేల శంఖ నీకు ఎవరైనా నిట్లు విందురా. శిష్య, బోధ దృఢీకరణం కావించుకునేందుకు ఇప్పటి వరకు అచల బోధ అవగాహన గావించి నీ విన్నపాన్ని విని నీకు అభయ ప్రదానం చేస్తూ ఉన్నాను, సవరించుకో శిష్య. ఎక్కడైనా శంకలు ఉన్నట్లయితే బోధను వివరించి చెప్తాను, బోధ దృఢీకరణాన్ని గావిస్తాను, నే చెప్తాను శిష్య. నే చెప్పినది నే చెప్పినట్లుగా విని చెప్పేటువంటి గురు స్థానము ఏదైతే ఉన్నదో దానిని అలంకరించును ఆయన. ఎవరేమన్నా కానీ మిగిలినటువంటి మతముల వారు, మిగిలిన సిద్ధాంతముల వారు, భ్రాంతిలో మమేకమైనటువంటి వారు ఎవరైనా సరే వారు ఏమన్నా కానీ భిన్నమైనటువంటి మార్గములలో భిన్నమైనటువంటి విధానములతో ఎన్నో త్రోవలు ఉన్నప్పటికీ కూడా నిజరాజ మార్గమైనటువంటి శివరామ దీక్షితుల పద్ధతి ఏదైతే ఉన్నదో దానిని నీకు బోధిస్తూ ఉన్నాను. ఇక శంక ఎందుకు? ఇక నేల శంక నీకు ఎందుకని? నీలాగా వినేవారు, నీలాగా కనేవారు గురువుతో పాటుగా ప్రయాణించి గురువు చెప్పినటువంటిది ఆశాంతము ఆకలింపు చేసుకునేటువంటి వారు, ఈ పద్ధతిని ఎరిగినటువంటి వారు. అన్నిటా ఉత్తీర్ణుడవు అయ్యావు కాబట్టే నేను నీకు ఎలాంటి శంక లేకుండా సవరించుకోమని నీకు బోధను అభయ ప్రదానం చేస్తూ ఉన్నాను శిష్య అని మనకు గురు దత్తాభయధానాన్ని ఎరిగించారు బాలరామ పండితులు. తదుపరి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.